సైజు కానీ రంగు కానీ ఎక్కువ శాతంలో బాగా కాతుంది, దగ్గర కాత బాగుంది. దీనికి మార్కెట్ వాల్యూ కూడా బాగానే ఉంటుంది. ఇది క్వాలిటీ ప్రకారం కూడా బాగుంది. రైతులు వేసుకోవచ్చు, బాగుంది.
దీంట్లో ఏంటంటే సార్, ఇందాక రైతులు కూడా గింజ శాతం లెక్క పెట్టారు, 90 గింజలు వచ్చినాయి. మామూలుగా ట్రెడిషనల్ దాంట్లోన 60 నుంచి 80 వస్తుంది, 60, 70, 80. మేము ఇంకా ఇప్పుడు గింజల శాతం పెంచామన్నమాట.
వెయిట్ ఎక్కువ ఉంటుంది గింజలు ఉండటం వల్ల వెయిట్ ఎక్కువ వస్తుంది. అవును,
దానివల్ల ఏంటంటే మీకు టెస్ట్ వెయిట్ అంటారు దాన్ని, కాంటా వస్తుంది అనమాట.
అదే వెయిట్ ఎక్కువ
మేమేంటంటే మేము రీసెర్చ్లో ఏంటంటే 100 కాయలు పెట్టి ఇంప్రూవ్మెంట్ చేస్తాము అంటే అట్లా.
చేస్తారు.
దాన్ని బట్టి వాళ్ళ రైతులు బ్యాగ్ బట్టి వాళ్ళకి వెయిట్ వస్తుంది అనమాట.
అదే గింజ సైజు, గింజలు ఎక్కువ ఉంటే వెయిట్ ఎక్కువ వస్తుంది.
గింజలు ఎక్కువ ఉంటుంది. దానివల్ల మళ్ళీ ఆయిల్ శాతం ఎక్కువ ఉన్నది. ఇది ఆయిల్ శాతం ఎక్కువ ఉంది.
ఇది ఆయిల్ శాతం ఎక్కువ ఉంటుంది.
కాయ రంగు అసలు రంగు చూడండి చాలా బాగున్నది.
రంగు బాగుంది, రంగు లేత
మళ్ళీ తాళ్ళు చాలా తక్కువ మీకు, తాళ్ళు అనేది చాలా తక్కువ తాళ్ళు.
అవునవును.
ఇప్పుడు చూస్తేనే అర్థమవుతుంది బాగుంది.
తాళ్ళు.